విజువల్స్ తీసుకుంటారు.
తీసుకుంటారా? యాక్చువల్గా
అంటే వీడియో
టైం చెప్పిన టైం ఇది. నేను ఆ రోజు మరి రికార్డ్ అవుతుంది బ్రదర్, చక్కగా పడ్డది
లేడీ కూడా సీసీటీవీ
ఉంది కదా, తెచ్చినాం.
ఇద్దరు పరారీ.
నిలబడు, ఓకేనా? మరో ఉండండి. ఇది కూడా రాసుకోవచ్చు మళ్ళీ ఒకటి.
ఉండండి ఉండండి.
ఫ్యాన్ తేదీ ఇరవై ఐదు ఏప్రిల్ నాడు మన బండమీదపల్లి చౌరస్తా మల్లికార్జున వైన్స్ దగ్గర జరిగిన యువకుడి దాడి ఘటనలో తేదీ పద్నాలుగవ తారీఖు నాడు తన తల్లి కంప్లైంట్ ఇవ్వగా శ్రీకాంత్ చనిపోవడం వల్ల తల్లి కంప్లైంట్ చేస్తే కేసు నమోదు చేసిన పోలీసులు, మామూలు రూరల్ పోలీసు వారు ఆ దాడిలో పాల్గొన్న నిందితులైనటువంటి పది మందిని గుర్తించి అందరినీ కూడా ఈరోజు ఎనిమిది మందిని ముందుగా అరెస్ట్ చేసి ఈరోజు మార్నింగ్ పట్టుకొని అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈ మన చింతపల్లి రవికుమార్ రెడ్డి అని చెప్పేసి ఏ వను ఈయన కౌంటర్లో మొట్టమొదటి శ్రీకాంత్తో గొడవపడిన వ్యక్తి. అటు వ్యక్తితో పాటు Arun Kumar Reddy owner one of the owner of the wine shop, అదేవిధంగా రాకేష్ వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి, కోట్ల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఈయన ఓనర్ యొక్క అరుణుల బ్రదరు, అదేవిధంగా శివశంకర్ ఈయన ప్రస్తుతం అబ్స్కాండింగ్ వాడు, ఇతను ఈ ప్రవీణ్ వాళ్ళ బ్రదరు. తర్వాత ఏ సిక్స్గా కృష్ణారెడ్డి, ఇతను ఈ అరుణ్ వాళ్ళ father, one of the owner. అదేవిధంగా పికిలి వెంకటేష్ ఇది వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి. తర్వాత జరపటి చెన్నమ్మ ఏమో కూడా స్వీపర్, వైన్ షాప్లో పనిచేస్తుంది.
తర్వాత గంగోని చంద్రప్రకాష్ గౌడు, ఈయన వన్ ఆఫ్ the owner యొక్క వైన్ షాప్ ఓనర్ యొక్క కొడుకు. వైన్ షాపు అతని పేరు మీద, వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉన్నది. అతడు రఘుపతి రెడ్డి అబ్స్కాండే ఉన్నాడు. ఈ పది మందిలో ఇద్దరు అబ్స్కాండ్, ఎనిమిది మందిని పట్టుకొని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపుదామని ఉంది. త్రీ not two కింద, అంటే సెక్షన్ త్రీ not two పైన ఇవ్వడం జరిగింది మీకు. Three forty two, three nought two, three twenty three read with thirty four I P C కింద కేసు నమోదైంది. ఈ దర్యాప్తులో భాగంగా ఈ వైన్ షాప్ దగ్గర మొట్టమొదటిగా ఫస్ట్ చిన్న గొడవగా స్టార్ట్ అయ్యి అది క్రమానుగా చంపే కాడికి వెళ్ళింది. అటు శ్రీకాంత్ అనారోగ్య ట్రీట్మెంట్లో చికిత్స పొందుతూ మనకు యశోద హాస్పిటల్కి పోయినాక పద్నాలుగు తారీఖు చనిపోవడం జరిగింది. దాని మీద వాళ్ళ తల్లి గారు వెంకటేశ్వరమ్మ కంప్లైంట్ ఇవ్వగా మనం case three not murder case నమోదు చేసి నేను ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. డివిడి సీజ్ చేయడం జరిగింది సీన్లో నుంచి. అది ఎఫ్ఎస్ఎల్లో పోయి ఇంకా అది యాక్చువల్గా ఫిఫ్టీన్ డేస్కే ఉంది డాటా అని చెప్తున్నారు. అయినా పర్వాలేదు, మేము మన ఎఫ్ఎస్ఎల్ ఉంటుంది ఫోరెన్ ల్యాబొరేటరీ, అటు పంపించి రిట్రీట్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఫస్ట్ చిన్న గొడవగా స్టార్ట్ అయింది, అది క్రమంగా అది మర్డర్గా దారితీసింది. అట్టి కాబట్టి అట్టి వ్యక్తిని మర్డర్ కేసు కింద నమోదు చేయడం జరిగింది. వైన్ షాప్ సీజింగ్ అనేది మా చేతిలో ఉండదు, అది అది డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించింది. మేము దాని మీద వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటున్నాం.